హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజిని అండి. ఈరోజు పిండి దీపారాధన వీడియో పెట్టానండి. అది ఎలా చేశాను ఏంటనేది ఉదయం నుంచి నా పనులండి. ఈరోజు శనివారం రోజు చేసుకున్న పనులండి ఇవన్నీ. పొద్దున్న లేసి ఊడ్చి, చల్లి లోపలికొచ్చి అంతా ఇంట్లో కూడా అంతా ఊడ్చి, తూడ్చుకొని, శుభ్రం చేసుకొని, పొయ్యి శుభ్రం చేసుకున్నానండి. పొయ్యి శుభ్రం చేసుకున్న తర్వాత చక్కగా పొయ్యి పూజ చేసుకోవాలి కదండీ! ఇదంతా అలంకరించుకొని బయటంతా అలంకరించుకొని లోపలికొస్తానండి. మొత్తం అయిపోయిన తర్వాత లోపలికొచ్చి పొయ్యి అలంకరించుకుంటానండి. పొయ్యి అలంకరించుకునేటప్పుడు స్నానం చేసే ఉంటానండి నేను. స్నానం చేసి పొయ్యి పూజ చేసుకుంటానండి. పొయ్యి పూజ చేసుకున్న తర్వాత చక్కగా మనం ఏంటంటే పొద్దున ఉదయాన్నే నేను లేసినప్పుడు మొహం కడుక్కొని చక్కగా బొట్టు పెట్టుకొని వెళ్ళి బయట పనులు చూసుకుంటానండి. లోపలికొచ్చిన తర్వాత స్నానం చేసుకొని ఇవన్నీ పనులు అమ్మను కూడా పెట్టుకున్నానండి ఈరోజు. ఆ దీపారాధన కొండెక్కే లోపు నేను మళ్ళీ అమ్మవారిని తీసి మళ్ళీ మందిరంలో పెట్టుకుంటానండి. ఎక్కువ ప్లేస్ లేదండి మాకక్కడ. అన్నీ వంటలు చేసుకుంటూ ఉంటాం కదండీ! నాన్ వెజ్ గిట్ట వండుతాము. అందుకే అక్కడ ఉంచనండి. అమ్మని తీసుకొచ్చి పూజా మందిరంలో పెట్టుకుంటాను. దీపాలు కొండెక్కే వరకు జాగ్రత్తగా చూసుకుంటానండి. ఇలాగా చక్కగా ఒక ప్లేట్ పెట్టుకొని అందులో బియ్యం పోసుకొని, అందులో చక్కగా తమలపాకు పెట్టుకొని బియ్యం పోసుకున్నానండి. బియ్యం పోసుకొని స్వామివారిని అభిషేకం చేసి ఇలా రెడీ చేసుకున్నానండి. స్వామివారికి విరజాజి మాలండి ఇది, అది సన్నజాజి కాదు, విరజాజి మాలండి. విరజాజి మాల వేసి చక్కగా తులసి పెట్టుకున్నా అండి. కాస్త దొరికిందండి తులసి, మా వారు తెచ్చారు. ఎక్కడి నుంచో కొంచెం ఇచ్చారంట. తీసుకొస్తే అది పెట్టుకున్నా అండి. చక్కగా పెట్టుకొని ఇలా దీపాన్ని చక్కగా చేసుకుంటున్నానండి. అది దీపంలో ఆహ్, కాసింత చక్కెర వేసానండి. బెల్లము వేయలేదు ఈరోజు. కొంచెం చక్కెర వేసానండి. చక్కెర వేసి కాసింత కొంచెం నెయ్యి వేసుకొని ఇంకా దీపారాధన చేసుకుంటున్నానండి. టకటకా చేసుకోవాలి కదండీ! అది తెల్లవారుజామున కదండీ పనులు చేసుకోవాలి. బెల్లం వేయకపోయినా చ పంచదార అయినా వేయొచ్చండి. పాలు పోసుకొని కాసేపు ఒక ఐదు నిమిషాలు కలిపి పిండి పక్కకు పెట్టుకుంటే ఇలా దీపం చేసుకోవచ్చండి. ఈ దీపం చేసుకుని చూపించమని చాలామంది అడుగుతూ ఉంటారండి సబ్స్క్రైబర్లు. కానీ వాళ్ళకి నేను ఇంకో టేబుల్ మీద చూపెడతానండి. మాకిక్కడ పూజా మందిరంలో నాకు ఎక్కువ ప్లేస్ ఉండదండి. ఏదో ఒకరోజంటే ఇది పెట్టగలను కానీ పూజా మందిరంలో ఇంకా ఇంత పెట్టలేనండి. ఇది ఇంత లాంగ్ అయితుంది. చాలా లాంగ్ అవుతది. ఇక్కడ తిరగటానికి ప్లేస్ ఉండదండి. పొద్దున్నే పనులుంటాయి కదండీ అందరికీ. అందుకనే ఇక్కడ కాసింత వీడియో పెట్టానండి ఈరోజు. అది ఎలా చేసుకున్నాను ఏంటి అనేది చూడండి. ఇలా చక్కగా చేసుకోవచ్చండి. అది పిండి చక్కగా పొడి పిండి మనము బియ్యము కడిగేసి ఎండి ఆ ఎండారబోసుకున్న తర్వాత మిల్లుకి పట్టించి మెత్తగా పట్టించుకోవాలండి. పెట్టుకుంటే చక్కగా దీపం ఇలా రెడీ అవుతుందండి. ఇలా నేను చేసినట్టు ఇంకోసారి చేసి చూపెడతానండి మీకు ఎప్పుడన్నా. ఓన్లీ దీపమే చూపెడతానండి. మంచిగా చూపెడతాను. చేసుకోవచ్చు మీరు ఎవరైనా. ఇలా చేసుకొని చక్కగా నామం చేత్తో వేసుకోవాలండి, బాగుంటుంది. నాకైతే నామం చేత్తో వేసుకోవడమే ఇష్టమండి. ఆ నామం వేసుకుంటూ ఉంటే మనకి మనసులో భక్తి భావన అనేది ఉంటుందండి స్వామివారి మీద. ఆ భక్తితో ఆ నామము నారాయణ మంత్రం చదువుకుంటూ నా మనసులో చెప్పుకొని నిజంగా నేను ఎంత ఈ స్వామివారికి పొద్దున్న లేసి చేసుకోవాలి, ప్రతి నిత్యము నీ పూజ చేసుకోవాలని చెప్పుకుంటూ ఉంటానండి. ప్రతిరోజు కూడా నాకు ఏ రోజు హెల్త్ బాగాలేకుండా ఉండొద్దు, ఈ మందిరంలో దీపాల కాంతుల్లో నువ్వు ఉండాలి స్వామి అనుకుంటూ దానికి నామం పెట్టుకుంటానండి. ఆ నామం పెట్టేటప్పుడు నేను ఇదే కోరుకుంటానండి, నువ్వు నాకు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు చేతనైనంత వరకు నీకు చేసుకునేలా నన్ను చూడు స్వామి. ఇచ్చేది ఇవ్వకపోవడం అది నీకే తెలుసు, ఎప్పుడు ఇస్తాడో ఎప్పుడు ఇవ్వడో స్వామికే తెలుసండి. మనం కోరేది కోరుతాం కానీ కోరినంత మాత్రాన అన్నీ ఇవ్వడండి స్వామివారు. మన తలరాతలో ఏది ఉంటే అదే ఇస్తాడండి. కానీ దీపారాధన చేసుకునేటప్పుడు మాత్రం కోరుకునే కోరిక మనం కోరుకోవాలండి. తప్పక ఈ దీపం పెట్టేటప్పుడు కోరిక చెప్పుకోవాలండి మనం. ఇలా చక్కగా కుంకుమ నామం పెట్టుకొని అంతా ఇలా పెట్టుకుంటానండి నేను దీపానికి. భక్తితో మనం ఏది చేసినా అది తెల్లవారుజామున చేస్తుంటే చాలా మంచిగా ప్రశాంతంగా ఉంటుందండి మనసుకి. ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఉంటుందండి తెల్లారుజామున చేసుకుంటే. ఇలా దీపాన్ని చక్కగా ఆ బియ్యంలో పెట్టుకోవాలండి. పసుపు కుంకుమ వేసానండి. కింద తమలపాకు, పైన బియ్యము, ఆ తర్వాత పసుపు కుంకుమ వేసుకొని దీపాన్ని పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత చక్కగా నెయ్యి పోసుకున్నానండి. నెయ్యి పోసుకొని నేతి దీపం అండి అది. అప్పుడప్పుడు ఆయిల్తో కూడా పెడతానండి నేను. పంచముఖి ఆయిల్తో పెడతానండి అప్పుడప్పుడు. ఎందుకంటే నెయ్యి అప్పుడప్పుడు ఉండదు కదండి మన దగ్గర. దాన్ని చూసి నేను చూ పెట్టుకుంటానండి. ఎందుకంటే మనకు ప్రతిసారి మనకు నెయ్యే ఉండాలని లేదండి. ప్రతి ఇంట్లో ఒక్కొక్క ఇంట్లో ఉండకుండా ఉంటుందండి. ఆయిల్తో కూడా పెట్టుకోవచ్చండి మనము. చూడండి, ఇలా నేను మూడు వత్తులు పెట్టానండి. అందులో ఏడు వత్తులు పెట్టలేదు, మూడు వత్తులు పెట్టానండి ఈసారి. ఇది చూసి ఇంకా ఏంటంటే ఏడు వత్తులు కూడా పెట్టుకోవచ్చండి. నేను మూడే పెట్టాను ఈసారి. ఏడు వత్తులు కూడా పెట్టుకోవచ్చండి. చక్కగా రెండు దీపాలు పెట్టుకోవచ్చు. నేను ఒకటే పెట్టానండి. నేను బ్రహ్మముహూర్తంలో చక్కగా ఐదున్నర వరకు నా పని పూర్తయిపోవాల పూజ అని, అందుకే నేను మూడు గంటలకు లేస్తానండి. ఇలా పూర్తయిపోద్దండి మంచిగా లేస్తే. చక్కగా పనులు ఒకదానెమ్మటి మనం చేసుకుంటూ పోతే ఇలా చక్కగా చేసుకోవచ్చండి. చూడండి, దీపాన్ని పూజించి మనం పసుపు కుంకుమ వేసుకొని పూలు అలంకరించుకొని దీపానికి మన కోరిక చెప్పుకోవాలండి. ఈరోజు నైవేద్యంలో పానకం, వడపప్పు, బెల్లం, పాలు పెట్టానండి. ఇదంతా ఇచ్చి పంచహారతి ఇచ్చుకున్నానండి. ఇలాగా నా పూజనైతే ఐదున్నర లోపు నేను ఇలా చక్కగా పూజించుకున్నానండి. స్వామివారిని శనివారం రోజు ఇలా పూజించుకోవటం నా అదృష్టం అండి. ఎందుకంటే ప్రతి వారు పూజిస్తారండి, ప్రతి అందరూ పూజిస్తారు. కానీ నా ఇంట్లో నాకు దేవుణ్ణి ఇలా పూజించుకుంటూ ఉంటే ప్రశాంతంగా ఉంటుందండి. ఇలా ధూపం పెట్టుకున్నా అండి. కాస్త దశాంగం వేసుకొని స్వామివారికి లాస్ట్లో ధూపం పెట్టి నమస్కరించుకున్నా అండి. స్వామి ఎప్పుడూ మమ్మల్ని చల్లగా కాపాడు అని మాత్రమే దండం పెట్టుకోగలమండి. మనం ఏం చేయ చేయగలం? ఇచ్చేది ఇవ్వగలిగినంత ఆ టైంకి నేను పెట్టేదంతా పెట్టానండి. స్వామివారికి దక్కిందే ఇంత అండి. ఈరోజు మాత్రం దక్కింది ఇదండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదంతా అయిపోయిన తర్వాత తులసికోట దగ్గరికి వెళ్ళి తులసి పూజ చేసుకున్నానండి.
ఐదు నలభై ఐదు అయిందండి ఇదంతా అయిపోయేసరికి. నాకు సూర్యోదయం అవ్వకముందే నా పూజ పునస్కారం అంతా చేసుకొని కాస్త వాకింగ్ చేసుకున్నానండి ఈరోజు. వాకింగ్ చేసి మళ్ళీ కిందికొచ్చి కాస్త టీ పెట్టుకొని తాగేసానండి. ఎందుకంటే ఏదో ఒకరోజు మనకు కుదిరిన రోజు డాబా మీద నేను తిరుగుతానండి. అలాగా పొద్దున పూట తిరిగితే అలసట రాదండి. మంచిగా కొద్దిగా వాకింగ్ అయిపోయిన తర్వాత టీ పెట్టుకొని తాగేసి ఇంక ఈ రోజుకి సమాప్తం అండి. ఇది ఈ పూజ నాది ఇలా సమాప్తమైందండి ఈరోజు. చూడండి, స్వామివారికి సమర్పించిన దీపం ఎలా కొండెక్కుతుందో చూడండి. నమో నారాయణ, ఆ నారాయణ మంత్రం చెప్పుకున్నాండి స్వామివారికి. నారాయణకి చెందుతుందండి ఆ దీపం. ఈ దీపం చాలా నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.